హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యం యోహాను సువార్త 5వ అధ్యాయము 14వ వాక్యము. ఇదిగో స్వస్థత నొందితివి, మరి ఎక్కువ కీడు నీకు కలగకుండునట్లు ఇకను పాపము చేయకుము అని చెప్పగా. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దేవుని సంగమ, ఇక్కడ స్వస్థత పొందిన వ్యక్తితో యేసుక్రీస్తు వారు చెప్తున్న మాట ఏంటంటే, ఇక పాపం చేయొద్దు. నువ్వు పాపం చేస్తే ఇప్పుడున్నటువంటి నీ జీవితంలో ఉన్నటువంటి కీడు కంటే మరీ ఎక్కువ కీడు నీకు కలుగుతుంది కనుక పాపం చేయకుండా జాగ్రత్తగా బతుకు. స్వస్థత పొందినావు కదా, ఇక జాగ్రత్తగా బతుకు అని హెచ్చరిస్తున్నారు. ఎవరు ఈ వ్యక్తి అంటే, యెరూషలేములో బెతెస్దా అనే కోనేరు దగ్గర 38 ఏండ్ల నుండి వ్యాధి కలిగి పడి ఉన్నటువంటి వ్యక్తి. అక్కడ ఆ కోనేటి దగ్గర ఎందుకు పడి ఉన్నాడు అంటే, ఆ కోనేటికి ఒక ప్రత్యేకత ఉంది. ఆ కోనేటి నీళ్లు ఆయా సమయాల్లో దేవదూత వచ్చి కదిలించినప్పుడు మొదట ఎవరైతే ఆ కోనేటిలోకి దిగుతారో వాళ్ళందరూ కూడా ఏ వ్యాధి ఉన్నా కూడా బాగుపడుతూ ఉన్నారనమాట. అటువంటి అద్భుతమైనటువంటి కార్యం అక్కడ జరుగుతున్నప్పుడు 38 ఏళ్ళ వ్యాధి కలిగినటువంటి వ్యక్తి అక్కడ ఉన్నాడు. 38 ఏండ్ల నుండి ఉన్నాడు ఆ కోనేటి దగ్గర. చూడండి, ఆ కోనేటి దగ్గరికి యేసయ్య వచ్చినాడు. యేసయ్య వచ్చి ఆ వ్యక్తిని చూసి, స్వస్థత పొందాలనుకుంటున్నావా అన్నాడు అనమాట. అంటే, అవునయ్యా, స్వస్థత పొందాలనుకున్నాను, కానీ ఇక్కడ నీళ్లు కదిలించబడినప్పుడల్లా నాకంటే ముందర ఎవరో ఒకరు దిగిపోతా ఉన్నారు, నన్ను కోనేటిలో దించడానికి ఎవ్వడు కూడా లేడు, నేను వచ్చేట లోపలనే ఎవరో ఒకరు దిగి స్వస్థత పొంది వెళ్తున్నారు అని యేసుక్రీస్తు వారికి సమాధానం చెప్తున్నారు. చాలామంది ఇలాగే ఉంటారు. కోనేరు అంటే ఒక సంఘం, కోనేరు అంటే సంఘానికి గుర్తు, కోనేరు అంటే సంఘానికి గుర్తు, దేవదూత అంటే దైవజనునికి గుర్తు, దేవుని చేత పంపబడిన వ్యక్తికి గుర్తు. ఈ విధంగా దైవజనుడు వాక్యం ద్వారా ఆత్మలను వాక్యము ద్వారా కదిలించి వాక్యము ద్వారా సరిచేసేటట్టుగా, హృదయ శుద్ధి చేసేటట్టుగా, ఎటువంటి వ్యాధులైనా కానీ వాక్యం ద్వారా తొలగించేటువంటి వ్యక్తిగా పంపబడినప్పుడు వాక్యము కదిలిస్తుంది.
వాక్యము కదిలించబడినప్పుడు ఎవ్వడు ముందుగా దిగుతాడో, ఎవ్వరు ముందుగా ఉంటారో, ఎవ్వరు దేవుని వాక్యాన్ని స్వీకరించడానికి ముందుగా ఉంటారో, ఎవరు ముందుగా వాక్యాన్ని లోతుగా నాటుకుంటారో, వాక్యము కొరకు ఎవరైతే ముందు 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 అన్నమాట, టైం కంటే ముందు రావడం, ఏదైనా కానీ ఆసక్తి కనపరచడం, ముందుగా ఉండటం, ఎటువంటి స్థితి అయినా వాక్యము వాళ్ళని సరిచేస్తుంది, సహాయము చేసి నిలబెడుతుంది అన్నమాట. అటువంటి ఆ వాక్యము కలిగిన సంఘములోకి ఒక వ్యక్తి వచ్చినాడు. కానీ 38 ఏండ్ల నుండి వన్నాడా. ఒక్కొక్క రోజు కొంచెం జరిగినా కోనేటి దగ్గరికి రాగలుగుతాడు. కానీ ఇతను చెప్తున్న సాకు ఏంటంటే, నీరు కదిలింపబడినప్పుడు నన్ను ఎవ్వడు కూడా దించడానికి లేడు. అంటే ఎవరో ఒకరు దించటానికే చూస్తున్నాడు, కానీ నాకై నేను వెళ్ళి దిగుదాము, నేను కొంచెం రిస్క్ తీసుకుందాము, ప్రయాసపడదాము, ఆశ కలిగి ముందుకెళ్ళే మనసు లేదు ఈ వ్యక్తికి. ఉన్న చోటనే ఉన్నాడు, ఉన్న చోటనే కూర్చున్నాడు. ఎంత సీనియర్ అంటే 38 ఏండ్ల సీనియర్ అక్కడికి వచ్చిన వాళ్ళల్లో. అక్కడికి వచ్చిన ఏ వ్యాధిగ్రస్తులైనా స్వస్థత పొందిపోతూ ఉండారు, కానీ బహుకాలం నుండి అదే స్థితిలో కూర్చున్నాడు. చాలామంది విశ్వాసులు అంతే, సంఘానికి వచ్చి కూర్చుంటారు, కానీ వారిలో ఎలాంటి ఆత్మీయ స్థితిలో ఆసక్తి కనపడదు, ఎలాంటి దేవునిలో వృద్ధి కనపడదు, ఆత్మీయతలో వృద్ధి కనపడదు, అటువంటి ఆశనే ఉండదన్నమాట. ఏసైని నమ్ముకున్నామా, బాప్తిజం తీసుకున్నామా, ఇంకా అయిపోయింది, అక్కడ సంఘంలో చేరినామా, ఆదివారాలు పోవటము రావటం, ఈ పరిచర్య అంతే ఉంటుంది. వాళ్ళల్లో ఒక ఆశ, ఆతృత, ఆ దర్శనం చూడాలి, దేవుని వాక్యం ద్వారా నాటబడాలి, సంఘానికి ప్రయోజనకరంగా ఉండాలి, సంఘానికి సాక్ష్యంగా ఉండాలి, సంఘానికి అలంకరణగా ఉండాలి, సంఘానికి కొత్త వ్యక్తులు వస్తే గైడ్ చేసే విధంగా ఉండాలి, మాదిరికరంగా ఉండాలని అలా ఆలోచన ఏం లేదు. చాలామంది ఇట్లాంటి ఉసూరు భక్తి చేసేటోళ్ళు సంఘానికి చాలా క్షేమం కాదనమాట. కానీ ఏసేవారే అడుగుతున్నారు, నువ్వు స్వస్థ పొందాలనుకుంటున్నావు అంటే అవునయ్యా, కానీ ఎవరు నన్ను దించేటోళ్ళు? ఎప్పుడు చూసినా ఎవరో ఒకరు ఎత్తుకోవాలా, దించాలా, ఎత్తుకోవాలా, దించాలా. చాలామంది స్వభావాలు ఇలా ఉంటాయి అన్నమాట. కొంతమందిని పొగుడుతుండాలన్నమాట. ఏదైనా పని చేపించాలంటే పొగడాలా, ఏదైనా వాళ్ళని కొంచెం అలాగా బూస్టింగ్ చేస్తే వాళ్ళు హుషారుగా సంఘంలో చేస్తూ ఉంటారు. ఎత్తుకోవాలా, దించాలా, ప్రతిసారి వాళ్ళ పేరు ఎత్తాలా, వాళ్ళు లేకపోతే జరిగేది కాదు అన్నట్టుగా వాళ్ళని ఎత్తుతుండాల. ఈడ ఎత్తి దించేటోళ్ళు లేరు ఈయనని.
అంటే ఒక వ్యక్తి ఇతనికి సపోర్ట్ కోరుకుంటున్నాడు. ఎవరో ఒకరు నన్ను చేయలేదు చేస్తాయా, నాకు సహాయం చేయని వాళ్ళు ఉన్నారు ఈడంతా అని. అంటే వేరే వాళ్ళ మీదనే కంప్లైంట్ ఇస్తున్నాడు. కానీ 38 ఏండ్లు అంటే చూడండి, ప్రతి గంటకు ఒక ముందుకు కొంచెం జరిగిన ఆ ఎడ్జ్ వరకైనా పోతాడు కదా. అలాంటి ఆశలేమీ లేవు ఈ వ్యక్తికి. ఆడికి వచ్చిన కొత్త వాళ్ళకు కూడా ఏం చూపిస్తాడంటే, ఇదిగో నేను ఈడ ఉన్నాను, నేను 38 ఏళ్ళ నుండి ఉన్నాను ఈ వ్యాధితో, నేను బాగుపడలేదు అన్నట్టే బయటికి చూపిస్తాడు. చాలా చెడ్డ పేరు కదా కొనేటికి. కానీ దేవుడు వచ్చి అడిగినప్పుడు దేవుడు చెప్తా ఉన్నాడు, నీ పరుపెత్తుకొని నువ్వు లేయి అన్నాడు. అంతే, నీ పరుపెత్తుకొని లేయి, నడిచిపో అన్నాడు. ఇంకా వెళ్ళిపో, నువ్వు లేచి వెళ్ళిపో ఇంకా అన్నప్పుడు అతను ఆ మాటను పట్టుకొని లేచి నడిచి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయినాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దేవుడు వచ్చి లేపేంత వరకు వెళ్ళిపో, నడిచి పరిగెత్తుకొని పో అనేంత వరకు కాకుండా దేవుని కొరకు నేను ఒక సాక్షిగా ముందుకు సాగాల సంఘములో అనే ఆశ, ఆలోచన, ఆతృత నీకు కలిగి ఉండాలా. నేను ఒక సాక్షిగా ఉండాలా, నేను ఒక మాదిరిగా ఉండాలా, సంఘములో నేను ఒక పాత్రగా ఉండాలా, ప్రణాళికలో నేను నా దేవుని ప్రణాళికలో నేను ఉండాలి అనేటువంటి విశ్వాసిగా నువ్వు ఉండాలని దేవుడు కోరుకుంటా ఉన్నాడు. అలా స్వస్థపరిచిన వ్యక్తితో చెప్తా ఉన్నాడు దేవుడు, ఇక స్వస్థత నొందినావు కదా, ఇంకా మరీ ఎక్కువ కీడు తెచ్చుకోకు, నువ్వు పాపం చేయొద్దు. నువ్వు పాపం చేసినావంటే 38 ఏళ్ళ నుండి కూర్చొని స్వస్థత పొందినావు, పాపం చేయొద్దు. ఇంకా పాపం చేసినావంటే మరీ ఎక్కువ కీడు వస్తుంది నీకు అని హెచ్చరించి జాగ్రత్తగా బ్రతుకని ఆ యొక్క 38 ఏళ్ళ వ్యాధిగ్రస్తునితో ఈ మాట దేవుడు సెలవిస్తున్నాడు. ఈ రోజున నీ పాపాలు క్షమించబడినాయి అంటే కృపతో, కనికరముతో, యేసయ్య జాలి చేత. ఎన్నేండ్ల పాపములతోనూ ఉన్నావు, ఎన్నేండ్ల అపవిత్ర బ్రతుకుతో ఉన్నావు, ఎన్నేండ్లుగా దేవునికి వ్యతిరేకమైన రీతిలో ఉన్నావు, ఎన్నేండ్లు దేవుని ప్రణాళికకు లోబడకుండా ఉన్నావు, ఎన్నేండ్లు వాక్యాన్ని విని విడిచిపెట్టువారుగా ఉన్నారేమో. ఈ రోజున దేవుడు మీతో మాట్లాడుతున్నాడు, లేండి, మీరున్న స్థితిలో నుండి లేచి పరిగెత్తే పరిస్థితికి రండి. దేవుని కొరకై పరిగెత్తేవారుగా మార్చబడండి. దేవుని పని కొరకు సంకల్పము కలిగి ముందుకు సాగండి. దేవునికి సాక్షిగా బతకండి అని దేవుడు సెలవిస్తా ఉన్నాడు. ఉన్న చోటనే ఎన్నేండ్ల వరకు అటువంటి ఆత్మీయ జీవితాన్ని నీ ఉసూరుమంటూ భక్తి చేస్తావు, నిరాశ భక్తి ఎందుకు చేస్తావు? లేచి పరుపెత్తుకో. కూర్చున్న చోటనే కూరగాయలు అమ్ముతూ పండుకొని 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 ఆ సుఖ సంతోషాలతో ఎందుకుంటావు?
లేచి దేవుని సాక్షిగా బయట బ్రతుకు, దేవుని నామాన్ని ప్రకటించే బిడ్డగా బయట బ్రతుకు. ఇంకా పాపం చేయొద్దు. ఒప్పుకొని విడిచిపెట్టి బాప్తిసం తీసుకున్నాక తిరిగి మళ్ళీ పాపం చేస్తే ఉన్నప్పుడు మొదటిగా ఉన్న కీడు కంటే మరి ఎక్కువ కీడు నీకు సంభవిస్తుంది. జాగ్రత్త. దేవుడు చెప్పే హెచ్చరిక మీకు కూడా అర్థమైందని నేను తలంచుచున్నాను. ఒక పాపమును చేస్తూ విడిచిపెట్టిన తర్వాత, దేవుడు దాని నుండి విడుదలిచ్చిన తర్వాత, దేవుడు దాని నుండి నీకు పూర్తిగా దూరపరిచి స్వస్థపరిచి నిన్ను లేవనెత్తి తన రక్తంతో కడిగి కంచె వేసి బయటికి తీసుకొచ్చిన తర్వాత తిరిగి మళ్ళా పాపము జోలికెళ్ళి పాపపు బ్రతుకులో బ్రతుకుతే అవి ఒక ఉచ్చులాగా మత్తయి సువార్తలో రాయబడినట్టుగా ఒక దయ్యము వెళ్ళి తిరిగి మరీ చెడ్డవైన 7 దయ్యాలను తెచ్చినప్పుడు మొదటి స్థితి కంటే కడపటి స్థితి మరీ ఘోరంగా అయిపోయింది. కాబట్టి జాగ్రత్త ప్రియ దేవుని బిడ్డలారా, పాపం చేస్తూ క్షమించమని అడుగుతూ, పాపం చేస్తూ క్షమించమని అడుగుతూ ఇలా ఎంతకాలం కొనసాగిస్తారు ఆత్మీయ జీవితాన్ని? ఎన్నేళ్ళు అలాంటి ఆత్మీయ స్థితిలో నుండి బయటికి రాకుండా బ్రతుకుతారు? ఇక పాపము చేయక, మరి కీడు ఎక్కువ సంపాదించుకోక, భయము భక్తి కలిగి దేవునికి సాక్షిగా దేవుని వాక్యానుసారంగా బ్రతికేటువంటి మనస్సుతో నింపబడి ముందుకు సాగండి. అట్టి విధమైనటువంటి కృప మీకు అందరికీ కూడా దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకునే సైనిక వందనాలు. విన్నవారిని దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. మరీ పాపం ఎక్కువ పాపం చేసి కీడు ఎక్కువగా తెచ్చుకోక భయము కలిగి భక్తి కలిగి వాక్యానుసారంగా ఎదుగుతూ నీ సన్నిధిలో వర్ధిల్లే కృప, రాకడికి సిద్ధపడే కృప దయచేయమని యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభుయేసు నామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. Amen, amen, amen. Good morning, praise Lord.